కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడాను ఒకవైపు అమరావతి పనులు, మరోవైపు పోలవరం పనులు పూర్తి చేయడమే కాకుండా ప్రజలకిచ్చిన హామీలను సైతం ఒక్కొక్కటిగా నెరవేర్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే అంత ఎందుకు చెప్తున్నాను నేను, మన andhrapradesh లో ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారు. దాని గురించి తెలుసుకునే ముందు చంద్రబాబు నాయుడు గారు ఇంకొక విషయంలో కూడా ముందడుగులో ఉన్నారు. ఎలా అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు పనితీరు పైన కూడా ప్రత్యేకించి దృష్టి పెట్టారు ఆయన. కూటమిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న అన్ని అంశాలను కూడాను ప్రజల్లో బలంగా తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు ఆయన. మరి ఇప్పుడు తాజాగా మంత్రి Gottipati Ravikumar S C, S T, B C అభ్యర్థులకు ప్రత్యేకించి ఒక ప్రత్యేకమైన గుడ్ న్యూస్ తెలిపారు ఆయన. అదేంటంటే సూర్యఘర్ పథకం. అంటే విద్యుత్ వినియోగదారులకు చాలా మేలు జరుగుతుందన్నమాట. అది ఎవరైతే ఎక్కువ విద్యుత్ వినియోగిస్తారో వాళ్ళందరికీ కూడా చాలా మేలు జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలో కనీసం పదివేల కలెక్షన్లు ఇవ్వడమే తమ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఇందులో SC ST అభ్యర్థులకు పూర్తిగా ఉచితమని, బీసీ అభ్యర్థులకు ప్రత్యేక రాయితీలను ఈ పథకం ఈ పథకం ద్వారా ప్రభుత్వం అందిస్తుందని మంత్రి అయితే తెలియజేశారు. మరి ఇది చాలా మేలైన పథకం అని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లోని కరెంటు బిల్ అయితే బాగా ఎక్కువగా వస్తుంది, యూనిట్ మీద డబ్బులు ఎక్కువ ఉండడం వల్ల. మరి ఇంకో రకంగా చూసుకుంటే ఇది ఆ కరెంటు బిల్లులో మనకి కొంచెం ఉపయోగపడుతుంది అన్నమాట. అది డబ్బులు తగ్గుతాయి, దానివల్ల కరెంటు బిల్లు తక్కువ వస్తుంది అన్నమాట. దీనివల్ల పేద విద్య దీనివల్ల పేదలకు విద్యుత్ ఛార్జీలు మరింత తగ్గుతాయి, భారం కూడా తగ్గుతుందని చెప్పి అంటా ఉన్నారు. మరి ఇది త్రీ కేవీ సౌర విద్యుత్ ప్లాంట్ను ఇంటిపైన ఏర్పాటు చేసుకోవచ్చు. దీని అసలు ఖర్చు ఎంత అంటే లక్ష యాభై వేలు అయితే లక్ష యాభై వేలు అవుతుంది. కానీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే మీకు ఎంత ఇస్తుంది రాయితీ? డెబ్బై ఎనిమిది వేలు ఇస్తుంది అన్నమాట. ఈ డెబ్బై ఎనిమిది వేలు మీరు రాయితీలో పొందొచ్చు, మిగతా డబ్బులు అయితే కట్టాలి. ఇంకా ఇందులో కేవీ బట్టి ఇంకా రాయితీలు ఉంటాయని చెప్పి తెలియజేశారన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే SC ఎస్టీలకి అయితే ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇంకా బీసీలకు కూడా శుభవార్త ఇది. SC ఎస్టీలకి అయితే ఫ్రీ అని చెప్పేశారు కాబట్టి ఇంకా డైరెక్టర్ గారు ఇంటిపైన ఆ కనెక్షన్ పెట్టుకొని పూర్తిగా ఛార్జీ లేకుండా, కరెంట్ బిల్ రాకుండా ఉపయోగించుకోవచ్చు. చూసారా, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు నేను తీసుకొస్తా. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.